హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను CEO and chief doctor Fidicus Homeopathy. ఈరోజు మనం సైన్స్ అండ్ సిమ్టమ్స్, ఈ ఆస్తమానా లేకపోతే వేరే డిసీజా అని కనబెట్టాలంటే చాలా సింపుల్. మనకు ఆస్తమాకు చాలా సిమ్టమ్స్ ఉన్నాయి, కానీ దాంట్లో క్యారెక్టరిస్టిక్ సిమ్టమ్ ఏంటంటే వీజ్ అంటాం. వీజ్ అనేది మీరు ఇక్కడ వినొచ్చు. వీజ్ అంటే ఏంటంటే తెలుగులో చాలామంది పిల్లి కూతలు అంటారు. సో పిల్లి అరిస్తే ఎలా ఉంటుందో అటువంటి సౌండ్స్ చెస్ట్లో నుంచి వీళ్ళకి వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇది asthma క్యారెక్టరిస్టిక్ సిమ్టమ్. అంతేకాకుండా ఎపిసోడిక్ బ్రెత్లెస్నెస్ అంటారు అనమాట. అంటే ఊపిరాడకపోవడం అనేదాన్ని బ్రెత్లెస్నెస్ అంటాం. ఈ ఊపిరాడకపోవడం అనేది కంటిన్యూస్గా ఉండదు, ఎపిసోడ్స్లో ఉంటుంది. నార్మల్గా ఒక పర్టికులర్ సీజన్లో, లేకపోతే రాత్రిపూట ఎక్కువ ఉండడం, పొద్దున పూట ఎక్కువ ఉండడం, మధ్యాహ్నం తక్కువగా ఉండడం, ఇవన్నీ ఎపిసోడ్స్లో జరుగుతుందన్నమాట. ఇది కూడా ఒక క్యారెక్టరిస్టిక్ సిమ్టమ్. అదేవిధంగా బాగా కాఫ్ వస్తుంది, దగ్గు ఎక్కువగా ఉంటుంది, కొంచెం దగ్గు ఉంటుంది కొంతమంది, కొంతమంది సివియర్గా ఉంటుంది. చాలామంది చెప్పేది ఏంటంటే టైట్నెస్ ఆఫ్ చెస్ట్ అంటారనమాట. చెస్ట్ బాగా టైట్ అయిపోయిన ఫీలింగ్ కూడా వీళ్ళలో కలుగుతుంది. అంతేకాకుండా రెస్పిరేటరీ రేట్, ఎప్పుడైతే మనం బ్రీతింగ్ తీసుకుంటాం కదా, బ్రీతింగ్ అవుట్ బ్రీతింగ్ ఇన్ తీసుకుంటాం కదా, సో ఈ రేట్ అనేది కూడా చాలా పెరుగుతుంది వీళ్ళల్లో. ఎప్పుడైతే సివియర్ కండిషన్స్లో ఏమవుతుందంటే, ఎప్పుడైతే గాలిని మనం బయటికి పంపిస్తామో ఎక్స్పిరేషన్ టైంలో ఒక స్పెషల్ సౌండ్ వస్తుంది అనమాట. దాన్ని రాంకై అంటారనమాట. ఆ రాంకై కూడా మనము అడ్వాన్స్డ్ కేసెస్లో చూస్తాం. దీంతో పాటు ఫ్లేరింగ్ ఆఫ్ అలనాజై అంటారు. అంటే మన ముక్కులు బాగా ఓపెన్ కావడం, ముక్కులోంచి ఎగబీల్చుకోవడం అంటారు కదా, దాన్ని ఫ్లేరింగ్ ఆఫ్ అలనాజై అంటారు. ఇది కూడా మనం ఆస్తమాలో చూస్తుంటాం. దీంతో పాటు నార్మల్గా మనము చెస్ట్ మజిల్స్ కానీ, లేకపోతే అబ్డామినల్ మజిల్స్ కానీ, లేకపోతే నెక్ మజిల్స్ కానీ ఎక్కువగా యూజ్ చేయం రెస్పిరేషన్లో. దీనిలోనే యాక్సెసరీ మజిల్స్ అంటారనమాట. ఈ ఆస్తమాటిక్ కండిషన్లో ఏమవుతుందంటే పీల్చుకున్న గాలి సరిపోక, అంటే సరిగ్గా లోపలికి పోక, ఈ యాక్సెసరీ మజిల్స్ ఏవైతే ఉంటాయో నెక్లో ఉన్న మజిల్స్, స్టెర్నోక్లిడోమాస్టాయిడ్ అంటారు, అలా అదేవిధంగా అబ్డామినల్ మజిల్స్ని ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. దీన్ని బట్టి కూడా ఇది మనం asthma అని చెప్పచ్చు. సిమ్టమ్స్ అనేవి నార్మల్గా ఎప్పుడు పెరుగుతాయంటే ఎర్లీ మార్నింగ్ కానీ లేకపోతే నైట్ టైం కానీ పెరుగుతాయి. అదేవిధంగా సీజనల్ చేంజెస్, కొంచెం చేంజెస్ వచ్చినా కూడా ఎక్కువ కావడము, ఎస్పెషల్లీ కోల్డ్గా చలిగా ఉన్నప్పుడు ఎక్కువ కావడము, ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎక్సర్సైజ్ చేసినప్పుడు కూడా ఈ asthma అనేది ప్రిసిపిటేట్ అవుతుంది. సో ఇవన్నీ మనం కామన్గా చూసే సిమ్టమ్స్. ఇంతకంటే ఇంపార్టెంట్ సిమ్టమ్ ఏంటంటే అటోపిక్ asthma అంటారు. అటోపిక్ asthma అంటే ఏమంటే, సో మీకు వేరే దగ్గర అలర్జీస్ ఉన్నా, ఫర్ ఎగ్జాంపుల్ స్కిన్ పైన అలర్జీ ఉన్నా మీకు asthma వచ్చే ఛాన్స్ ఉంటుంది. లేకపోతే అలర్జిక్ రైనైటిస్ అంటారు. కొంతమందికి బాగా తుమ్ములు రావడము, కళ్ళన్నీ రెడ్గా కావడము, గొంతంతా ఇచ్చింగ్ కావడం, దీన్ని అలర్జిక్ రైనైటిస్ అంటారు. ఈ అలర్జిక్ రైనైటిస్లో వచ్చే ఆస్తమాను కూడా మనము అటోపిక్ asthma అంటాం అనమాట. అదేవిధంగా కొన్ని ఫుడ్ మెటీరియల్స్ ఏమన్నా పడని అలర్జీ ఉన్న ఫుడ్ మెటీరియల్స్ తిన్నప్పుడు కూడా వీళ్ళలో asthma ట్రిగ్గర్ అవుతుంది. దాన్ని కూడా మనం ఏమంటామంటే అటోపిక్ asthma అని చెప్తూ ఉంటాం.
Fidicus Homeopathy.